Welcome to AP news. Kakinada జిల్లా కిర్లంపూడి శివార్లలో వేయించేసిన శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో సమీప రైతుల సహకారం మరియు ప్రజల సహకారంతో ప్రతి శుక్రవారం మహాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా శ్రీ వనదుర్గ అమ్మవారిని భక్తులు, మహిళలు పూజిస్తున్నారు. అమ్మవారి ఎదుట రూపాయి నాణెం పడితే నిట్టనిలువుగా నిలబడుతుందని, సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ నిదర్శనమే అని మహిళలు అంటున్నారు. శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయానికి వచ్చి తమ కష్టాలు చెప్పుకుంటే వెంటనే తీరుతాయని అన్నారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ తగిన ఏర్పాట్లు చేస్తున్నారు.
ఊరు చివర వెలిసిన వనదుర్గమ్మ వారికి ప్రతి శుక్రవారం కూడా ఘనంగా అన్నదాన సంతర్పణ జరుగుతుంది. వేల కొలది జనం వస్తున్నారు. ఇటు రాజుపాలెం, ముక్కొల్లు, కిర్లంపూడే కాకుండా దూర దూరం నుంచి కూడా చాలా జనం వస్తున్నారు. ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ఇవాళ ఈ వారం అనుకుని మనసులో అనుకుని కోరిక చెప్పుకుని కాయిన్ పెడితే నిలబడింది. అంత మహిమగల దేవి. ప్రతి పౌర్ణమి నాడు కూడా అభిషేకాలు జరిగి కుంకుమ పూజలు అన్నీ జరుగుతున్నాయి. ప్రతి నెల ప్రతి పౌర్ణమికి ప్రతి నెల కూడా కుంకుమ పూజలు జరిగి అభిషేకాలు జరుగుతున్నాయి. అందరూ రావాలి. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా చాలా ఘనంగా పూజలు అయ్యి జరుగుతాయి. కుంకుమ పూజలు, అన్ని అవతారాల కింద అమ్మవారిని అలంకరించి పూజలు బాగా జరుగుతాయి.
అమ్మవారి బోనాలు ఎక్కువ సార్లు పెట్టి రాజపాలెం నుంచి, ముక్కోల నుంచి అందరూ వచ్చి ఘనంగా అమ్మవారికి సారీలు సిరులు అన్ని పెట్టి కోరికలు తీర్చుకుని అమ్మవారిగా వెలిసింది. చాలు.
జై జయ దుర్గా. కిర్లంపూడి గ్రామంలో ఊరి చివరి వెలసి ఉన్నటువంటి శ్రీ వనదుర్గమ్మవారి ఆలయం వద్ద ప్రతి శుక్రవారం కూడా ఎంతో గొప్పగా భజన కార్యక్రమాలు, అలాగే భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. కావున ఎక్కడి నుంచో భక్తులు, ఊరు ఊరు నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఎంతో ఘనంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం ఎంత గొప్పగా, ఎంత చక్కగా జరుగుతుందంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి రూపాయి ఇస్తున్నారండి, ప్రతి సహకారం చేస్తున్నారు. మేము ఇంత గొప్పగా చేస్తున్నామంటే అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ఇంత గొప్పగా జరుగుతుందండి. జై దుర్గా, జై జై దుర్గా.